అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma. 21 September 2025 Chilakamarthi పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా భాద్రపద మాస కృష్ణపక్ష అమావాస్య తిథి రోజు, మహాలయ అమావాస్య రోజు, మహాలయ పక్షం ఏర్పడినటువంటి రోజు సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో సంభవించట్లేదు. చిలకమర్తి పంచాంగరీత్యా ఈ సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పెసిఫిక్ మహాసముద్రం ప్రాంతంలో, ముఖ్యంగా అమెరికా వంటి దేశాల్లో కొంత ప్రాంతంలో, పశ్చిమ అమెరికా భాగంలో ఈ యొక్క గ్రహణం కనపడేటువంటి స్థితి ఉన్నది. ఈ గ్రహణ ప్రభావం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ మరియు అమెరికా దేశాల మీద ఉండబోతోంది. అక్కడ నివసించేటువంటి విదేశీయుల మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఈ దేశాలలో ఆ దేశాన్ని పరిపాలించేటువంటి పరిపాలకుల మీద ప్రజల మధ్య భేదాభిప్రాయాలు పెరిగేటువంటి స్థితి ఉన్నది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు ఈ గ్రహణం ఏర్పడేటువంటి సమయ ప్రభావం వలన కలిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అందులో ఇది మహాలయ అమావాస్య సమయంలో ఏర్పడడం చేత ఈ గ్రహణ ప్రభావం కొంచెం అధికంగా ఉన్నది. అలాగే ఈ గ్రహణాన్ని సింహరాశి వారు, కుంభరాశి వారు చూడకూడదని సూచిస్తున్నాను. ఇంకా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాల్లో కొంత తిరుగుబాట్లు వంటివి జరిగేటువంటివి ఉన్నాయి. ఇన్ఫ్లేషన్ వంటివి పశ్చిమ దేశాల్లో పెరుగుతాయి. ఈ గ్రహణ ప్రభావం యుద్ధ వాతావరణాలు, యుద్ధ భయాలు ఇంకా తీవ్రమయ్యేటువంటి స్థితి కనపడుతుంది. దేశాల మధ్య అనిశ్చితి, యుద్ధ భయం కొంత కనపడుతుంది. సముద్ర ప్రాంతంలో గ్రహణం ఏర్పడడం చేత సముద్రంలో కొంత అల్లకల్లోలమైనటువంటి వాతావరణం, తుఫాను వంటివి, కొంత బీభత్సాలు వంటివి జరిగేటువంటి స్థితి ఈ గ్రహణ ప్రభావం కనపడుతుందని చిలకమర్తి పంచాంగరీత్యా తెలియజేస్తున్నాను. భారతదేశం మీద ఈ గ్రహణ ప్రభావం ఎటువంటిది ఉండదు. భారతదేశం అభివృద్ధి పదంలోకి మాత్రం వెళుతుందని, ఈ సూర్యగ్రహణం భారతదేశం మీద చెడు ఫలితాలు ఏమీ చూపించట్లేదని మాత్రం సూచిస్తూ, ఈ గ్రహణ ప్రభావం భారతదేశంలో లేకపోవడం చేత మనం గ్రహణ నియమాలు పాటించక్కర్లేదు. ఆలయాలు వంటివి యథాతథంగా కొనసాగించవచ్చు. మహాలయ పక్షాలు, పితృపక్ష కార్యాలు మాత్రం యథాతథంగా ఆచరించుకోవాలని మాత్రం సూచిస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.